ముందుగా రైతులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు అలాగే మొలకల చెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొలకల చెరువు చూసుకుంటే ఇప్పుడు అయితే మీడియాలు సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పడుతున్నాయన. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఆరు ఎనభై వరకు అయితే అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. అక్కడక్కడ ఆరు ఎనభై అట్లా ఆరు ఎనభై ఆరు తొంభై అక్కడక్కడ ఏదో ఒక ఐటెం పడుతుందన్న. ఇప్పుడు వరకు అయితే టాప్ రేట్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్లో ఏడు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికిందన్న. ఎక్కువ క్లాసులు వచ్చి ఆరు ఆరు ఎనభై వరకు వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీలు అంతా ఐదు వందల నుంచి ఆరు వందల వరకు పోతున్నాయి. మిక్సింగ్ కాయలు ఇవన్నీ మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అట్లా మిక్సింగ్ కాయలు. పొడికాయలు వచ్చి నూరు రెండు వందలు అట్లా పలుకుతున్నాయి. ఇప్పుడు వరకు మొలకల టాప్ రేట్ చూసుకుంటే ఏడు నలభై రూపాయలు అంట. ఇంకా యాక్షన్ స్టార్ట్ చాలా ఉంది, ఇంకా కాయలు వస్తుంటాయి కాబట్టి చూద్దాం. ఇప్పుడు వరకు ఏమైనా ధరలు ఏమైనా పెరిగితే నెక్స్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, లేకుంటే ఇదే ఉంటుందా. ఇంకా అంగళ్ళ ధరలు చూసుకుంటే ఆ స్టార్టింగ్లో యాక్షన్ స్టార్ట్ అయ్యి ఒక పది నిమిషాల వరకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ధరలు పలికాయన్న. నెంబర్ వన్ ఐటలు ఇవన్నీ. టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో వెయ్యి రూపాయలు, ఒక మండీలో పదకొండు వందలు, ఒక మండీలో ఒక్కొక్కటి చిన్న ఎనభై తొంభై గ్రేడ్ల ఐటమ్ పన్నెండు వందలు ఇలా టాప్ రేట్లు పలికాయి. వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు టాప్ రేట్లు పలికాయి పది నిమిషాల తర్వాత. లాస్ట్లో చూసుకుంటే మార్కెట్ అంతా ఎనిమిది ఎనిమిది యాభై ఎక్కువ పలికినాయన. అక్కడక్కడ తొమ్మిది తొమ్మిది యాభై టాప్ రేట్లు అయితే పలికింది లాస్ట్లో. ఈ మీడియాలు ఇవన్నీ ఆరు ఏడు వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఆరు వందలు ఏడు వందలు అయితే పలికాయి. మిక్సింగ్ కాయలు నాలుగు ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అట్లా అయితే మిక్సింగ్ కాయలు. పొడికాయలు వచ్చి నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు బాగుండే కాయలు పొడికాయలు పలకడం జరిగింది. అయినా ఎందుకంటే పోల్చుకుంటే పెద్దగా ఏం తేడా లేదన్నా, నిన్న ధరలే ఉన్నాయి. లాస్ట్లో ఎలా ఉన్నాయి, నిన్న ధరలు అలాగే ఉన్నాయి, ఫస్ట్లో కూడా అట్లాగే ఉన్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఫస్ట్లో ఒక పది పదహైదు నిమిషాలు అట్లా కొంచెం ఫాస్ట్ అనిపించింది, లాస్ట్లో అంతా నిన్న రేట్లో పలికాయి. ఫస్ట్లో కూడా నిన్న రేట్లో ఉన్నాయి, కానీ నిన్న మా ఫస్ట్లో అట్లే ఉన్నాయి, ఈరోజు అలాగే ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు అంతా పై వెయ్యి పదకొండు వందలు అట్లా పలికాయి, కానీ లాస్ట్లో అంతా డౌన్ అయిపోయిందన్న. లాస్ట్లో అంతా ఎనిమిది ఎనిమిది యాభై ఎక్కువ, తొమ్మిది వందలు తొమ్మిది యాభై అక్కడక్కడ రేట్లు పలికాయి. ఇది నా ఇన్ఫర్మేషన్ అంగళది. ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.